జీవికే చిన్మయ విద్యాలయ, నెల్లూరు జిల్లా నుంచి వస్తున్నాము. బుర్రకథ బహుళ ప్రచారం పొందిన సాంప్రదాయ కళ. పూర్వం ప్రభుత్వ ప్రచారాలు ఎక్కువగా ఈ బుర్రకథ ద్వారానే ప్రచారం పొందేవి. ఈనాటి మా బుర్రకథ కథాంశం చైనా భారతదేశాల మధ్య యుద్ధం. ఇందులో కథకురాలు నక్షత్ర సౌజన్య మరియు వంతగా అశోక్ అనే నేను.
వినరా భారత వీర కుమార, విజయం మనదేరా.
తందాన తాన.
దేశ రక్షణకు నడుము కట్టరా, దేశం నీదేరా.
తందాన తాన.
పోరు పోరున విరుచుక వచ్చెను చైనా రక్కసి వినవోయి.
చైనా రక్కసి వినవోయి.
పచ్చని భారతదేశ శాంతికై వచ్చిన ఆపద కనవోయి.
వచ్చిన ఆపద కనవోయి. దేశ రక్షణకు నడుము కట్టరా, దేశం నీదేరా. తందాన తాన. వినరా భారత వీర కుమార, విజయం మనదేరా. తందాన తానే తానే తందనాన. అవును కానీ ఉన్నట్టుండి ఆ చైనా వాడు మన పైన ఏల ఉరికినాడక్క?
ఏలనంటావా?
ఆ.
భారీ భారీ పరిశ్రమలతో,
భారీ భారీ పరిశ్రమలతో,
విద్యుత్ శక్తి విన్యాసాలతో,
విద్యుత్ శక్తి విన్యాసాలతో,
ఆనకట్టలతో అణు కేంద్రాలతో,
ఆనకట్టలతో అణు కేంద్రాలతో,
పురోగమిచ్చే ప్రణాళికలతో,
పురోగమిచ్చే ప్రణాళికలతో,
ప్రజాక్షేమమే పరమావధిగా,
ప్రజాక్షేమమే పరమావధిగా,
పంచాయతీల పరిపాలనతో,
పంచాయతీల పరిపాలనతో,
సిరి సంపదలతో తులతూగుతూ మన దేశం వృద్ధికి వచ్చింది.
మన దేశం వృద్ధికి వచ్చింది.
ఇలా మన బాగు చూసుకోవడమే కాక బడుగు దేశముల స్వాతంత్రానికి, పీడిత జాతుల సంరక్షణకు అండగా నిలిచిన మన భారతదేశం.
అట్లా అన్ని దేశముల మన్నన పొందింది. వినరా భారత వీర కుమార, విజయం మనదేరా. తందాన తాన. దేశ రక్షణకు నడుము కట్టరా, దేశం నీదేరా. తందాన తానే తానే తందనాన.
ఈ విధంగా తటస్థ రాజ్యాలు మన పలుకుబడి హెచ్చి ఆసియా, ఆఫ్రికా దేశాల మనం అధినాయకులం అవుతున్నామని అసూయపడి ఎలాగైనా మన పలుకుబడి తగ్గించాలని మాయోపాయంతో మన పంచన చేరి పంచశీలయే పరమ సూత్రమని,
ఆహా. ఓహో. ఆ. ఆ. సహజీవనమే సత్య మార్గమని, పంచశీలయే పరమ సూత్రమని.
మాకు బుద్ధుడు మీకు గాంధీ అని,
మాకు బుద్ధుడు మీకు గాంధీ అని,
చీనీ హిందీ బాయి బాయి అని,
చీనీ హిందీ బాయి బాయి అని
ఎన్నో నీతులు పలికాడు, మనల్ని మరుపాటున ఉంచాడు.
ఎన్నో నీతులు పలికాడు, మనని మరుపాటున ఉంచాడు.
వెనుక పోటునే పొడిచాడు, మన కన్నులు నేటికి తెరిచాడు.
వెనుక పోటునే పొడిచాడు, మన కన్నులు నేటికి తెరిచాడు. తందానే తానే తందనానా.
ఇంతకాలం మన మిత్రుడనుకుంటున్న ఆ చైనా రాక్షసుడు హఠాత్తుగా తన వికృత విశ్వరూపం ధరించి తన కబంధ హస్తాలను చాచి అటు లడకు ఇటు నేపాలు కబళింపవచ్చాడు.
ఆ? ఆహా. ఆ? ఓహో.
ఆ క్రూర దురాక్రమం నిరోధించడానికి మన ప్రభుత్వం సైన్యాన్ని రణరంగానికి ఉరికించింది. మన సైనికులు ఎలా పరాక్రమిస్తున్నారో చూడండి అయ్యా.
ఎలా పరాక్రమిస్తున్నారక్క?
మంచు కొండలను ఎక్కినారు సై, గహనారణ్యాలు దాటినారు సై, మన ఫిరంగులకు జంకలేదు సై, ట్యాంకులు వచ్చిన కుంగలేదు సై, గుండు గుండుకొక చైనా రక్కసి పండబెట్టి మరి ముందుకు సాగిరి.
సై. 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 పండబెట్టి మారి ముందుకు సాగిరి.
దానికి తోడు అమెరికా, బ్రిటన్ వంటి అగ్రరాజ్యాలు ఆధునిక ఆయుధాలను అడిగినంతనే ఉరికించారయ్యా. దుర్గమ పర్వత ప్రాంతమునందని యుద్ధము చేయగా ఉపయోగపడ్డాయి. నానా విధాల రణ సామాగ్రిని కొరత లేకుండానే సమకూర్చినారయ్యా.
ఆహా అక్క, ఎంత సహాయం చేశారు. సరి సరి, వీరంతా ఆయుధాలు పంపుతున్నారు, అక్కడ మన సైనికులు పోరాడుతున్నారు. మరి మిగతా ప్రజలు ఏం చెయ్యాలక్క?
ఏమిటంటావా?
ఆ.
ఇంటి ఇంటికి ఒక ప్రతినిధిగా యువతీ యువకులు నిలవాలి.
యువతీ యువకులు నిలవాలి.
సైనిక శిక్షణ పొందాలి, మన దేశ రక్షణకు నిలవాలి.
మన దేశ రక్షణకు నిలవాలి.
యుద్ధమేఘను విడిచే వరకు ప్రజలందరికీ ఒక హెచ్చరిక.
హెచ్చరిక.
కార్మిక కర్షక శ్రామికులందరూ విధి విరామమే లేక పాటుపడి,
విధి విరామమే లేక పాటుపడి,
దృఢ ప్రతిజ్ఞతో ఏకదీక్షతో అధికోత్పత్తిని చెయ్యాలి. మన ఆర్థిక సంపద పెంచాలి.
మన ఆర్థిక సంపద పెంచాలి.
నగలు ధరించుట మగువలు మాని,
నగలు ధరించుట మగువలు మాని,
వృధా ఖర్చులను ఎల్లరూ మాని,
వృధా ఖర్చులను ఎల్లరు మాని,
పొదుపు చేసుకొని ధన కనకాలను,
పొదుపు చేసుకొని ధన కనకాలను
రక్షణ నిధికే ఇవ్వాలి.
అది రక్షణ నిధికే ఇవ్వాలి.
ఆ చైనా మోకను తరమాలి, తరమాలి,
తరమాలి. వీరరా భారత వీర కుమార, విజయం మనదేరా. తందాన తన దేశ రక్షణకు నడుము కట్టరా, దేశం నీదేరా. తందాన తానే తానే తందనానా, తానే తందనానా, తానే తందనానా.